Hello everyone, welcome back to my channel Veera A J vlogs. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో నాలుగో వారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అనేది చేసుకుంటున్నాను. మూడు వారాలు ఎలా చేసుకున్నాను అనేది కూడా వీడియో పెట్టాను, ఒకవేళ చూడకపోతే చూసేయండి. ఈ వీడియోలో అయితే రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతో ఎలా ఈజీగా చేసుకోవచ్చు మనస్ఫూర్తిగా అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, చూడండి. ఈ వీడియోలో అయితే నేను ప్రసాదాలు ఇంకా చిన్న చిన్న పనులు అనేవి ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియో కూడా రేపు రిలీజ్ చేస్తాను, అందులో వచ్చేసి పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు చెప్తాను. ఇందులో అయితే నేనేమేమి పనులు చేసుకుంటానో ఫస్ట్ చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే రేషన్ బియ్యాన్ని క్లీన్ చేసుకుంటున్నాను. రాళ్ళు పురుగులు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత బియ్యాన్ని ఒక బౌల్లో వేసుకొని బియ్యం నానుతూ ఉంటాయి. నేను పువ్వులు కోసుకోవడానికి బయటకు వెళ్తున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చుకొని తడిబట్ట పెట్టేసుకొని గుమ్మాలు కూడా మొత్తం నీట్గా పసుపు కుంకుమలతో అలంకరించేసుకుంటాం కదా, మంగళవారం కాబట్టి ఎలాగో అందుకని అవి అయితే చూపించట్లేదు. నార్మల్గా పూజ ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. ఇలా ఇంటి దగ్గరనే తమలపాకులు ఉన్నాయి, ఒకవేళ లేకపోతే తమలపాకులు మాత్రం ఒక చెట్టు అయినా వేసుకోండి, లేదంటే ఒక పది రూపాయలతో తమలపాకులైనా తెచ్చుకోండి, సరిపోతుంది. ఇంకా నాకైతే ఓన్లీ వైట్ కలర్ ఫ్లవర్సే దొరికాయి కాబట్టి ఈరోజు వైట్ కలర్ ఫ్లవర్స్తో నేనైతే స్వామివారికి మాల అనేది రెడీ చేస్తాను. ఎక్కువగా పువ్వులు కూడా ఉన్నాయి, అందుకోసమని కాస్త దగ్గర దగ్గరగానే చేశాను అనమాట, చాలా అందంగా కనిపిస్తుందని. ఇంకా బియ్యం నానబెట్టుకున్నాను కదా, అవి ఈలోపు నానిపోయాయి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో నానిపోయినాయి అనమాట. వాటిని నేను నీళ్ళు ఓడగట్టడానికి ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకొని నీళ్ళు అనేది దిగిపోయే వరకు ఉంచుకున్నాను. కాస్త చెమ్మగా ఉన్నాయి, ఈ ప్లేట్లో వేసుకున్నాను. కానీ ప్లేట్లో ఆరట్లేదని నేను మళ్ళీ క్లాత్ మీద వేసేసి ఫ్యాన్ కింద ఉంచాను అనమాట హాల్లో. ఇంకా అవి ఆరేలోపు ఇక్కడైతే పీఠాన్ని నీట్గా పసుపు కుంకుమలతో అలంకరించుకుందామని పసుపు వేసేసుకొని ఇంకా వాటర్ వేసేసుకొని నీట్గా మొత్తం రుద్దేస్తున్నాను అనమాట. పీఠం మొత్తానికి కూడా పసుపు అనేది నిండుగా రాసుకోవాలి. ఇంకా పసుపు కుంకుమలు కూడా నిండుగా అనేది పెట్టుకోవచ్చు. నేనైతే ముందు వైపే పెట్టుకుంటున్నాను కాబట్టి ఇంకా నేను ముందు వైపే చూపిస్తున్నాను మీకు. ఇలా బియ్యం పిండి కుంకుమతో మొత్తం అలంకరించుకున్న తర్వాత ముగ్గు కూడా ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన ముగ్గునే వేసుకుంటున్నాను. పీఠం మీద కూడా ఈసారి అయితే పద్మ ముగ్గు వేసుకోవట్లేదు. ఇంకా పీఠాన్ని కూడా నీట్గా రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను, ఈలోపు ఆరిపోతుందని. ఎందుకంటే మనము బియ్యం అనేది వేసుకుంటాం కదా, అప్పుడు చెమ్మ అనేది లేకుండా ఉంటాయి, బియ్యం అనేవి పాడవమన్నమాట. అందుకోసమని ఫస్టే రాసేసుకొని పెట్టుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వర్షాకాలం కదా, ప్రతి ఒక్కటి కూడా రెండు రోజులు మనము సరిగ్గా చూసుకోకపోతే బూజు వచ్చేస్తుంది, అందుకోసమని చెప్తున్నాను. ఎందుకంటే బియ్యము ఏడు వారాలు కూడా మనము వాడుకోం కదా, తీసి సైడ్కి పెట్టుకుంటాం కాబట్టి జాగ్రత్తగా బియ్యాన్ని పెట్టుకుంటే మంచిదన్నమాట, అందుకోసమని చెప్తున్నాను. ఇంకా ముగ్గు అనేది వేసుకున్న తర్వాత పసుపు కుంకుమలు అనేది వేసుకొని సైడ్కి పెట్టేసుకుంటున్నాను.
ఈ పీఠాన్ని కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా.
పీఠాన్ని కూడా.
పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా పీఠాన్ని నీట్గా తడిగుడ్డతో తూడ్చిపెట్టుకోవడమో లేదంటే కడిగేసి ఎండ కారబెట్టుకోవడమో చేయండి. ఎందుకంటే ఇలా వంకర టింకరగా అయిపోయింది కదా నా పీఠం అనేది, తడిదడం వల్ల అలా అయిపోయింది. ఇంకా చల్మిడి వడపప్పు కోసం నేనైతే పెసరపప్పుని నానబెట్టుకున్నాను. కొంచెం మనం ఎంత తింటామో అంతవరకే నానబెట్టుకోండి, ఎక్కువగా వేస్ట్ చేయకండి ప్రసాదాన్ని. మనం తినగలిగినంతనే స్వామివారికి పెట్టేసుకొని స్వామివారికి ప్రసాదంగా ఇచ్చిన తర్వాత మనం తింటే సరిపోతుంది. ఎక్కువగా పెట్టేసుకొని వేస్ట్ చేస్తే ఏమీ రాదు కదా, అందుకోసమని నేను ఎంత కావాలో అంతే తీసుకుంటున్నాను. ఇంకా చిమ్లీ మనము ఒక్కొక్కసారి కరెంటు పనిచేయనప్పుడు కానీ ఇంట్లో రోల్ లేనప్పుడు ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది ఫస్ట్ వీడియోలో కూడా చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తాను. అదైతే ఇన్స్టెంట్గా అయిపోతుంది, ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరమే లేదు. అదే రోల్ అనుకోండి ఊరికే కడగాలి, మళ్ళీ తర్వాత తీసిన తర్వాత కూడా కడగాలి, అవన్నీ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చిమ్లీ అనేది నువ్వులు బెల్లం ఉంటే సరిపోతుంది. కాస్త చితక్కొట్టండి. ఇంకా మీరు మిక్సీలో వేసుకోవాలనుకుంటే మిక్సీలో వేసుకోండి. ఇంకా పాలు అనమాట, పాలల్లో కొంచెం నేను బెల్లం ముక్క వేసేసుకొని అది కూడా ప్రసాదాలు అనేవి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ప్రసాదాలు రెడీ అయిపోయినాయి కాబట్టి ఇక్కడ ముగ్గు వేసుకుంటే ఇది కూడా ఆ హాల్లో ఆరిపోతుందని, ఇంకా దేవుడి గుడి దగ్గర కాస్త మూలన స్వామివారి పటం పెట్టుకోవడానికి ఎప్పుడైతే ప్రతి వారం పెట్టుకుంటున్నానో అక్కడే పెట్టుకుంటున్నాను అనమాట. పసుపు రాసేసుకొని ఇంకా పద్మ ముగ్గు వేసుకుంటున్నాను. ఇక్కడైతే ముగ్గు మీకు ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా వేసుకోవచ్చు, అంటే పసుపు రాసుకున్నంత వరకు వేసుకోండి, పీఠం పెట్టుకునే వరకు వేసుకున్నా సరిపోతుంది. నాకైతే కొంచెం ముగ్గు అనేది కొంచెం పెద్దగా వేసుకుంటున్నాను, అంటే ప్రసాదాలు కూడా వచ్చినంత వరకు వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకోవడం వల్ల నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే కొంచెం బయట వరకు వచ్చి స్వామివారికి ఏవైతే సమర్పిస్తున్నామో అవన్నీ కూడా మనము ఎక్కడైతే అలికి ముగ్గేసుకుంటున్నామో దాని మీదనే వస్తున్నందుకు నాకైతే మంచిగా అనిపిస్తుంది. అందుకోసమని కొంచెం ఎక్కువ రాసుకొని కొంచెం పెద్దగా వేసుకుంటున్నాను అనమాట ముగ్గు అనేది. ఇంకా క్లాత్ మీద వేసుకున్నానని చెప్పాను కదా, కాస్త చెమ్మగా ఉన్నాయి, అయినా పర్వాలేదు, ఎందుకంటే దీపాలు అనేవి ఇప్పుడే చేసుకుంటున్నాను కాబట్టి ఇవి కొంచెం దీపానికి ఎంత కావాలో అంతవరకు బియ్యం తీసుకొని మిగతా బియ్యాన్ని మళ్ళీ ఆరబెట్టేశాను. ఇలా జార్లో వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు అంటే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు బ్లెండ్ చేస్తూనే ఉంటే, హై స్పీడ్లో పెట్టుకుంటే అంటే త్రీలో పెట్టేసుకుంటే మనకి తొందరగా అయిపోతుంది. కాకపోతే వేడెక్కుతుంది కాబట్టి జార్ అనేది చూసి మీరు బ్లెండ్ చేసుకోండి మీ మిక్సీని బట్టి. ఇంకా నేనైతే ఇక్కడ పిండి అనేది టోటల్గా రెడీ అయిపోయింది. నాకైతే చాలా చెమ్మగా ఉంది కాబట్టి నేనైతే చేయితో ఇలా పిండిని జల్లెడికి ఇలా రాస్తుంటే కింద మనకి పిండి అనేది పడుతుంది అనమాట సన్నగా. అలా చేయడం వల్ల మనకి ఈజీగా అంటే తొందరగా అయిపోతుంది అనమాట. పిండి అనేది తొందరగా వచ్చేస్తుంది మన కిందికి. లేదనుకుంటే ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్యాన్ గాలికి వదిలేసామనుకోండి, కాస్త పిండి ఆరుతుంది. అప్పుడు మనం జస్ట్ జల్లెడతో జల్లించుకున్నా సరిపోతుంది అనమాట. తడిపిండి కాబట్టి కంపల్సరీ చెయ్యి యూజ్ చేయాల్సిందే. అందుకోసమని నాకైతే ఎక్కువగా టైం లేదని నేను చేయితో పిండి అనేది రాలిపేసుకుంటున్నాను జాలితోటి. ఇంకా మొత్తం పిండి నాకు అంటే ఒకటే దీపం కాబట్టి దీపానికి ఇంకా చలిమిడికి కూడా అంటే ప్రసాదానికి కూడా ఎంత కావాలో అంత పిండిని అయితే తీసుకున్నాను. కొంచెం ఎక్కువ అయితే అయింది. ఇంకా చలిమిడికి పెట్టేసుకున్నాను అనమాట పిండిని. పట్టుకుంటే చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉందో, అంటే ఎంత చెమ్మగా ఉందో, దాన్ని బట్టి పాలు అనేది చూసి వేసుకోండి. ఇంకా బెల్లాన్ని అయితే కొంచెం తురిమేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామికి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దీపాలు అంటే పిండి దీపాలు చేసుకుంటాం కదా, అవి చాలా వేరియేషన్ ఉంటుంది. కొందరైతే బెల్లం కూడా వేయరు, బెల్లం వేయకుండా పాలతో కలిపేసి పెట్టేస్తున్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దీపాలు అనేవి. నేనైతే కొంచెం బెల్లం వేసుకొని స్వామివారికి పాలు అలానే పిండిని కలుపుకుంటున్నాను. అదే వెంకటేశ్వర స్వామికి అయితే పాలు, బెల్లము, ఇంకా ఇలాచీ పౌడర్, పచ్చ కర్పూరం లేదా కర్పూరం ఇవన్నీ కూడా వేయాలి వెంకటేశ్వర స్వామికి అయితే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అవన్నీ అవసరం లేదు. ఓన్లీ బెల్లం కూడా కొద్దిగా అంటే కొంచెమే, ఎక్కువ కూడా కాదు, జస్ట్ చిటికెడంత వేసాము అనే వేసామా లేదా అన్నట్టుగా వేసుకోవాలి అంతే. ఇంకా నేనైతే కొంచెం అయితే ఎక్కువ వేసుకున్నాను అంతే, ఎందుకంటే చలిమిడి కూడా దీంట్లోనే చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఒకవేళ చలిమిడి సపరేట్గా చేసుకోవాలనుకుంటే ఒక స్పూన్ టు రెండు స్పూన్ల వరకు బెల్లం అనేది వేసుకోండి మీ చలిమిడి పిండిని బట్టి. ఇంట్లో తినే వాళ్ళే ఎక్కువ మంది ఉంటే ఎక్కువగా చేసుకోండి, అంటే ఎలాగో భార్య భర్తలే కాబట్టి అందుకోసమని చెప్తున్నాను. ఇది మాత్రం ఈ ప్రసాదాలు ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర చేసుకున్న ప్రసాదాలు ఏవి కూడా పక్కింటి వాళ్ళకని, ఇంటికి వచ్చిన వాళ్ళని, అప్పుడే పూజ చేస్తున్నాం కదా ఇంటికి వచ్చారు అనే వాళ్ళు ఎవ్వరికి కూడా ఇవ్వకండి. ఎందుకంటే ఫినాన్షియల్గా ప్రాబ్లం ఉన్నా, లేదంటే సంతానం కోసం చూస్తున్న వాళ్ళైనా, లేదంటే పెళ్ళి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ పూజ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసమై వాళ్ళు చేస్తున్నారు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా తినొచ్చు, కానీ బయట వాళ్ళకి మాత్రం కొంచెం కూడా ఇవ్వకండి. ఏ ప్రసాదమైనా స్వామివారి దగ్గర పెట్టినవి మాత్రం ఇవ్వకండి. సపరేట్గా ఏవైనా ఉంటే అవి ఇవ్వచ్చు, పర్వాలేదు. వెంకటేశ్వర స్వామి పూజలో కూడా అంటే ఏడు శనివారాల పూజలో కూడా ఆ స్వామికి ఏం పెడతామో అవన్నీ కూడా అందరికీ ఇవ్వచ్చు. ఓన్లీ అందులో కూడా చలిమిడి చేసుకుంటాము, ఏడు లడ్డూలు చేసుకుంటాం అనమాట. అవి మాత్రం ఎవరికి ఇవ్వకూడదు. మిగతా అవన్నీ ఏవి ఇచ్చినా కూడా ఆ ఉన్ లడ్డూలు మాత్రం ఇవ్వకూడదు, చలిమిడి లడ్డూలు. దీంట్లో అలా కాదు, ఏ ప్రసాదం కూడా ఇవ్వకూడదు ఎవరికైనా సరే. ఇంకా పసుపు వినాయకుడిని కూడా నేను చేసుకుంటున్నాను. పసుపు వినాయకుడిని ఏం చేయాలి అని కమెంట్ చేశారు. ఈసారి అయితే ఒకటే కమెంట్ వచ్చింది. పసుపు వినాయకుడిని మొహానికి రాసుకునే అలవాటు ఉంటే ఫేస్కి రాసుకోండి, లేదంటే సున్ని పిండిలో వేసుకోవచ్చు ఆరిపోయిన తర్వాత. లేదు మీరు ఆ మొహానికి కూడా ఏం పెట్టుకోము అనుకుంటే నీళ్ళల్లో అంటే ఒక బకెట్ నీళ్ళల్లో స్వామిని అందులో నిమజ్జనం చేసేసి మొక్కలకు వేసుకోండి. లేదంటే ఒక మగ్గులో కలిపేసుకొని నిమజ్జనం చేసేసి స్వామివారిని ఏదైనా మొక్క మొదట్లో వేసుకోండి, లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి ఆ వాటర్ని. ముట్టుకోను అనుకునే వాళ్ళు, అలా వాడను అనుకునే వాళ్ళు, మొక్కలు చనిపోతాయి అనుకునే వాళ్ళు పసుపు వల్ల తొక్కని ప్రదేశంలో స్వామివారి నిమజ్జనం మొత్తం అయిపోయిన తర్వాత బకెట్లో కానీ మగ్గులో కానీ చేసిన తర్వాత తొక్కని ప్రదేశంలో వేసేసుకోండి. ఇంకా ఇలా నేనైతే వినాయకుడిని ఇలా చిన్నగా బుజ్జిగా రెడీ చేసుకున్నాను. ఇంకా రేపైతే వినాయక చవితి కదా, రేపు చాలా పనులు అనేవి ఉన్నాయి. పూజ అయిపోయిన తర్వాత సాయంత్రానికి నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా స్వామిని అయితే ఈరోజు పెట్టుకుంటున్నాను కాబట్టి ఈరోజు కదిలించేసుకుంటాను. రేపు మార్నింగ్కి వీలైతే తీస్తాను, లేదంటే స్వామివారి విగ్రహం దగ్గర పెట్టుకుంటాను. ఇంకా పిండి అనేది నానపెట్టాను కదా పది నిమిషాల కోసమని. ఈ పనులన్నీ అయిపోయేసరికి పిండి అనేది చక్కగా నానిపోయింది. ఇంకా దీపానికి కూడా మంచిగా ఎంత బాగా వస్తుందో చూస్తున్నారు కదా. మధ్య మధ్యలో పగుల్లాగా అనిపిస్తుంది కానీ ఏం పగలదు, నీట్గా వస్తుంది. మనం పనులు చేసుకునేటప్పుడు స్టార్ట్ చేసేటప్పుడే మీ దగ్గర ఇన్స్టెంట్ పిండి ఉంటే ఫస్ట్ పిండే కలిపి పెట్టుకోండి, అప్పుడు పగుళ్ళు అనేవి రావు. కొంచెం వాటర్ ఎక్కువైతుంది అని అనుకునేటప్పుడు మనం తక్కువ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు బెల్లం ఉంటుంది కాబట్టి బెల్లం కూడా కరుగుతుంది పిండికి. చూసి వేసుకుంటే సరిపోతుంది, ఏ పగుళ్ళు లేకుండా ఉంటుందన్నమాట దీపం అనేది. పగుళ్ళు ఉన్నాయనుకోండి దీపంలో నూనె కూడా కారిపోతూ ఉంటుందన్నమాట. మనకు కూడా ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలా రాకుండా మీరు కలుపుకునేటప్పుడే నీట్గా కలుపుకుంటే ఏమీ అవ్వదు. పిండి దీపం అలానే స్వామివారికి ఏమేం కావాలి పీఠము అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఈ వీడియోలో మీకు క్లియర్గా క్లారిటీగా అన్నీ చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. ఇంకా చలిమిడి కూడా నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. పిండి మిగిలిందని చెప్పాను కదా ఎక్కువగా, ఇలా చలిమిడి చేసుకొని వడపప్పు వేసుకొని బెల్లం ముక్క పెట్టేసుకున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ అంటే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అయితే. మీకు కొంచెమైనా యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.